నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా కాదు కాదు మీడియా వ్యాప్తంగా కూడా నడుస్తున్న పెద్ద దుమారం ఏదైనా ఉందంటే శర్మిష్ట అరెస్ట్. పంతొమ్మిది సంవత్సరాల ఒక లా స్టూడెంట్ తాను సోషల్ మీడియాలో మాట్లాడిన కొన్ని మాటలు ఈరోజు ప్రకంపనలు సృష్టించాయి. తాను మాటిన మా తను మాట్లాడిన మాటల్లో ఎవరిని కించపరచాలనో ఎవరిని అవమానించాలనో చేసింది కాదు, ఎవరినైనా బాధ పెట్టుంటే క్షమించండి అని వీడియో పెట్టి దాన్ని డిలీట్ చేసిన తర్వాత కూడా అత్యుత్సాహం అత్యుత్సాహం చాలా క్లియర్ కట్గా ఈ కేసులో కనిపిస్తోంది. ఆ అమ్మాయిని అరెస్ట్ చేయడం, పద్నాలుగు రోజులకు రిమాండ్కు పంపించడం జరిగింది. ఇక దీనిపై స్పందించలేదా అంటే కొంతమంది స్పందించారు సోషల్ మీడియా వ్యాప్తంగా. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అయితే చాలా గట్టిగానే ఇచ్చుకున్నారు. ఇది ఎక్కడి దాకా పోయింది అంటే balochistan ఆర్మీ కూడా అమ్మాయికి మద్దతు తెలిపేదాకా వెళ్ళింది. వాళ్ళు పెట్టింది ఒకసారి చదువుతా చూడండి. అసలు she Sharmishta Sharmishta a resident of India was arrested due to pressure from Indian Muslims after she used offensive words against Pakistan. But the question is, why do Indian Muslims have so much love for enemy countries? Balochistan is in support of this girl. Release Sharmishta. ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పోస్ట్. balochistan ఆర్మీ తోటి బలూచిస్తాన్ ఫైటర్స్ అని ఇది ఇప్పుడు బలూచిస్తాన్ షర్మిలకు మద్దతుగా నిలిచింది balochistan ఆర్మీ అనేది. ఇక్కడ వాళ్ళు చాలా క్లియర్గా మాట్లాడుతున్నారు. ఆవిడ పాకిస్తాన్ గురించి మాట్లాడినప్పుడు కొంత తప్పే మాట్లాడింది, కానీ దానికి క్షమాపణ చెప్పింది. ఆవిడ ఎనిమీ కంట్రీతో పోరాటం చేసింది, ఆవిడ తిట్టిందంతా పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళని. మరి ఎందుకు ఇండియన్ ముస్లిమ్స్ ఆవిడకు ఎగెనెస్ట్గా ఉన్నారు, ఎందుకు ఎనిమీ కంట్రీని ప్రేమిస్తున్నారు అని నేను అడుగుతుంది కాదు, balochistan ఆర్మీ అడుగుతున్న ప్రశ్న. దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ఈరోజు మహిళా హక్కులు, మానవ హక్కులు, ఇంకేదో హక్కులు, సుడో సెక్యులర్లు, మేధావులు అని చెప్పుకునే చాలా మంది నోర్లు ఎందుకు మూతపడ్డాయి? శర్మిష్టను అరెస్టు చేయడం కరెక్ట్ అనుకున్న వాళ్ళంతా మిగిలిన వాళ్ళను అరెస్టు చేయకపోవడానికి కారణాలు ఎందుకు చెప్పలేదు? ఈరోజు భారతదేశాన్ని అవమానించిన వాళ్ళకు కూడా ఇట్లే బెయిల్ దొరుకుతున్నప్పుడు క్షమాపణలు చెప్పిన శర్మిష్టకు ఎందుకు బెయిల్ దొరకట్లేదని సుడో సెక్యులర్ మేధావులు ఎందుకు మాట్లాడట్లేదు? ఇది సోషల్ మీడియా వ్యాప్తంగా చాలా మంది మేధావులను ఈరోజు నెటిజన్స్ ప్రశ్నిస్తున్నారు. ఇదే పశ్చిమ బెంగాల్కి సంబంధించి అవన్నీ కాదు, ఆపరేషన్ సింధూర్ తర్వాత ఎంతమంది ఎంతమంది పాకిస్తాన్ మద్దతుగా భారత్కి వ్యతిరేకంగా పోస్టులు పెట్టారు. ఒక్క నెలలో పదిహేను మంది గూఢాచారులు దొరికిపోయినరు.
హా? భారత్కి వ్యతిరేకంగా పోస్టులు పెట్టిన వాళ్ళని కూడా చిటికలో బెయిల్ ఇస్తున్నారే. మరి క్షమాపణలు చెప్పినా శర్మిష్టకు బెయిల్ ఎందుకు ఇవ్వట్లే? మద్దతుగా నిలిచి తన తరపున ఎందుకు పోరాటం చేయట్లేదు? మేము balochistan అయితే సపోర్ట్ చేస్తోంది ఈ అమ్మాయికి అని పెడుతున్నారు. మనం balochistan ఆర్మీ పేరుతో వస్తున్న ఈ పోస్ట్ని చూసి తలదించుకుందామా? వాళ్ళు ఆలోచించినంత తీరుగా మనం ఆలోచించలేకపోతున్నామని బాధపడదామా? ఈరోజు భారతదేశంలో ఒక అమ్మాయి అరెస్టుపై స్పందించిన తీరు కంటే balochistan ఆర్మీ స్పందిస్తున్న తీరును చూసి ఏమనుకుందాం? ఎక్కడ ఉన్నామనుకుందాం? మమతా బెనర్జీ ఒక ఆడ మనిషి, ఎందుకంటే జెండర్ పరంగా అదే చెప్పుకుంటున్నారు ఆవిడ కాబట్టి అదే అనాలి. నిజంగా ఒక ఆడ మనిషి అయ్యుండి శర్మిష్ట విషయంలో ఆవిడ చేసింది కరెక్టేనా? ఆవిడ చేసింది కరెక్టే అయితే ఫస్ట్ పద్నాలుగు రోజుల రిమాండ్కి వెళ్లాల్సింది మమతా బెనర్జీని. ఎందుకంటే ఎన్నోసార్లు హిందూ ధర్మాన్ని అవహేళన చేసి మాట్లాడింది. టీఎంసీ నాయకుల్లో చాలామంది ఈరోజు కటకటాల్లోనే ఉండాలి, ఎందుకు లేరు? balochistan ఆర్మీ మాట్లాడిన ఈ వ్యాఖ్యలకు but the question is, why do Indian Muslims have so much love for enemy countries? సమాధానం ఎవరు చెబుతారు? చెప్పండి, సమాధానం చెప్తారా? ఎలా చెప్పాలి అనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్లో. శర్మిష్ట విషయంలో balochistan ఆర్మీ స్పందించిన తీరు ఎలా అనిపిస్తుంది? మరి ఇక్కడ ఉన్న సుడో సెక్యులర్లు ఎందుకు స్పందించలేకపోతున్నారు? అలాగే ఈరోజు balochistan ఆర్మీ అడిగిన ఈ ప్రశ్నకు సమాధానం ఎవరు చెప్తారు? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు ఎన్ని సబ్స్క్రిప్షన్ చేస్తే మన ఛానల్ బలం అంత పెరుగుతుంది. కంటెంట్ బాగుంది, పది మంది తెలుసుకోవాలి అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా కూడా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి ప్రతి ఒక్కరి సపోర్ట్ చాలా అవసరం. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. అకౌంట్ డీటెయిల్స్ కూడా మీరు ఆర్థికంగా మాకు సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, అలాగే మీ అభిప్రాయాలు తెలియజేయడం కోసం, ప్రజా సమస్యలు అంటే అవి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తే కొంతైనా సరే మార్పు వస్తుందనే సమస్యల్ని మాత్రం eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా మాత్రమే తెలియజేయండి. జై హింద్, జై భారత్.